Hi friends, ఎలా ఉన్నారు? మీ ఇంటిలో కానీ ఈ రాశి వారు ఉన్నారా? అయితే వీరికి రెండు వేల పంతొమ్మిది నుండి రాజయోగం పట్టబోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఆ రాశి ఎవరో ఏంటో వీడియోలో తెలుసుకుందాం. నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మనలో చాలామంది జాతకాలను నమ్ముతూ ఉంటారు. వారి రాశి నక్షత్ర ప్రకారం వారికి ఎలా ఉండబోతుందో ముందుగానే తెలుసుకుంటూ ఉంటారు. వారి జాతకం ఎలా ఉందో తెలుసుకొని దాని ప్రకారం ఫాలో అయ్యేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే కొంతమంది జాతకాలను అసలు నమ్మరు. మరి ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే కేవలం జాతకాలను నమ్మేవారి కోసం మాత్రమే. ఇక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ఇప్పుడు చెప్పబోయే మూడు రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది. ఆ రాశుల్లో మీ రాశి ఏమైనా ఉందేమో చూసుకోండి. మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అధిపతి కుజుడు. వీరి అదృష్ట సంఖ్య తొమ్మిది. వీరు ఏదైనా పని మొదలు పెడితే ఎటువంటి ఆటంకాలు లేకుండా కార్యసిద్ధి జరుగుతుంది. వీరు చేసే పనిలో అదృష్టం కలిసి రావటమే కాకుండా ధన లాభం కూడా ఉంటుంది. వీరు తొందరపడకుండా కాస్త నిదానంగా ఆలోచించి చేయాలి. అప్పుడు వీరికి తిరుగు ఉండదు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా మంచి ఫలితాలను ఇస్తుంది. వీరు ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠించాలి. అలాగే శివుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. ఇక మరొక రాశిగా మనం చూస్తే ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అధిపతి గురుడు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య మూడు. వీరు ఎటువంటి కష్టాన్ని అయినా చాలా సులువుగా దాటేస్తారు. వీరు చేసే పనిలో ఆటంకాలు ఎదురు అయితే బుద్ధి బలంతో అధిగమిస్తారు. ఆర్థికంగా చాలా బలంగా ఉంటారు. వీరు ఏ నిర్ణయం తీసుకున్నా ఎదుటివారు అడ్డు చెప్పరు. ఈ రాశి వారు తమ మనసు ఏది చెప్తే అదే చేస్తారు. ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తారు. వీరికి వీరి తెలివి ఆయుధం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ సమస్య అయినా తెలివితో ఇట్టే పరిష్కారం చేసే నేర్పరులు. వీరు కూడా శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది. ఇక ఇక మూడో రాశిగా చూస్తే simha rasi. ఈ రాశి వారికి రవి అధిపతి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య ఒకటి. వీరు చిత్తశుద్ధితో పనులు చేయటం వలన ఫలితం చాలా తొందరగా వస్తుంది. వీరు ఆశించిన దానికన్నా ప్రతిఫలం ఎక్కువగా వస్తుంది. అయితే కాస్త పట్టు ఇడుపు అనేది ఉండాలి. వీరు ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. వీరు సాహసంతో తీసుకున్న నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వీరు ఒకరికి సలహా ఇచ్చే విధంగా ఉంటారు, కానీ ఒకరితో సలహాలు చెప్పించుకోరు. వీరు ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటే చాలా చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఈ మూడు రాసులు కానీ మీ కుటుంబంలో ఉంటే, ఖచ్చితంగా మీ ఇంటిలో ఉంటే ఇవి రెండు వేల పంతొమ్మిది నుంచి రాజయోగం పట్టబోతున్నాయని పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాసులకి చాలా చాలా hats off. Thank you thank you for watching.